అందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ ఏంటంటే రైతులు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారంటే బొప్పాయి విషయానికి బాగానే క్రాపింగ్ తీసుకొస్తున్నారు. బట్ ఏంటంటే పూత వచ్చిన సమయానికి అలాగే పూతలో పురుగు అలాంటివి పట్టించుకోకుండా చూడకుండా సరిగా అబ్జర్వ్ చేయరు. పూత చాలా పెద్దగా ఉంటుంది మన బొప్పాయికి వచ్చేసి. ఆ పూతలో కొన్ని రకాల పురుగులు ఉంటాయి మనకి. ఆ పురుగు నివారణ చేసుకుంటేనే పూత అనేది ఆగిద్ది మనకి. ఆ పూత నివారణ చేసుకోకపోతే పురుగు అనేది మనకి అది పూత పోయి కాయ వచ్చి కాయ గోధుమ కలర్ వచ్చి మనకి రాలిపోతూ ఉంటుంది. సో ఇలాంటి చాలా జరుగుతూ ఉంటాయి మనకి లోపాలు. సో దాన్ని మనం ఏం చేయాలి, కొన్ని గుర్తించి స్ప్రేయింగ్ చేసుకోవడం కానీ అలాంటివి చేసుకుంటే బెటర్గా మనం బయటపడతాం మనం. అప్పుడు మనం ఎటువంటి మందులు వాడుకోవాలి, సో మనకి పూత రాలిపోకుండా, పూత డ్రాపింగ్ అవ్వకుండా, కాయ వంకర రాకుండా, కాయ షేడింగ్ ఉండడానికి ఎటువంటి మందులు మనం వాడుకోవాలి అవి చెప్పుకుందాం. ఇప్పుడు మనకి ఒకటి పురుగు ఫస్ట్ మెయిన్ అండి. పూత స్టార్టింగ్ మనకి ఎప్పుడైతే వస్తుందో ప్రతి నెలకి రెండు సార్లు స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి నెలకు ఒకసారి స్ప్రేయింగ్ చేయకూడదు, రెండు సార్లు చేయాలి. ఎందుకంటే పదిహేను రోజులు ఒకసారి స్ప్రేయింగ్ చేసుకుంటేనే మనకి ఎప్పుడు ఏ విధంగా ఉంటుందో మనకి తెలియదు. దానికోసమే చేసుకుంటున్నాను, అంతేగాని ఏదో అని కాదు. నేను చెప్పిన మందనే కాదు, మీకు ఏదైతే తెలుసో మందు ఆ మందు కూడా వాడుకోవచ్చు. నేను చెప్పిన మందే వాడాలి అని చెప్పేసి అనుకుంటే తప్పండి అది. ఎందుకంటే మీకు రైతుకి ఏది అయితే అవగాహన ఉంటుందో అది కూడా వాడుకోవచ్చు. నేనేంటంటే రైతులు ఎక్కడైతే వాడుతున్నారో అవి రిజల్ట్ ఉండడం బట్టే ఆ యొక్క మందే నేను చెప్తాను జరుగుతుంది వీడియోలో. అంతేగాని అన్ని మందులు నేను చెప్పలేను కదా. మీకు ఏవైనా సరే మందులు కొంచెం అవగాహన ఎక్కువగా ఉండి మంచి మందు అనిపిస్తే అది వాడుకోవచ్చు. మీకైనా సరే ఏదైనా మంచి మందు అనిపిస్తే మనకి కామెంట్ చేయండి, ఆ మందు కూడా రిజల్ట్ వాడి రైతులతో వాడిపించి కూడా చూపించడం జరుగుతుంది కూడా. అంతే చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పే మందు అంటే లోహా కింగ్ అండి. లోహా కింగ్ వచ్చేసి మనకి పూతలో కానీ పైన చెట్టు పైన కానీ ఏదైనా సరే మనకి ఎటువంటి పురుగైనా సరే మనకి ఎర్రనల్లి కానివ్వండి, నల్లులు ఏదైనా సరే, నల్లి అని చెప్పేసి మనం అంటూ ఉంటాం కదా, ఆ నల్లి కానివ్వండి, అలాగే మైట్స్ ఏదైనా సరే, పురుగు కానీ ఏదైనా సరే మనకి ఆ పూత లోపల భాగమైనా సరే, పూత పైన అయినా సరే, ఆకుల మీదైనా సరే, ఏదైనా సరే పూత సమస్య పురుగు సమస్య ఏదైనా ఉంటే మనకి లోహా కింగ్ వాడుకోండి. మనం ఆ ఒక్క మంత్ చాలండి మనకి. రేట్ వచ్చేసి చాలా ఎక్కువగా ఉంటుంది మనకి. ఒక ఫిఫ్టీ టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడుకోవాలి పర్ ఎకర్కి స్ప్రేయింగ్ పర్పస్గా. టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడుకుంటే సరిపోద్ది మనకి. ఏది మనకి ఎక్కువగా అనిపిస్తే మనకి మొత్తం స్ప్రేయింగ్ చేయండి. లేదు అనుకుంటే కాయలు అదిను మళ్ళీ బోరాన్ కాల్షియం మనకి లిక్విడ్ పర్పస్ ఉంటుంది మనకి. Loha king two fifty M L Loha king తీసుకోవాలి. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి మనకి కాల్షియం న్యూట్రిన్ అంటే బోరాన్ కాల్షియం ఉంటుంది మనకి లిక్విడ్ పర్పస్. మనకి డ్రిప్లో వాడుకోవచ్చు, స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు. సో దేనికి అది అంటే మనకి ఈ పురుగు సమస్య కాకుండా మనకి కాయ బోరాన్ ఉండకపోతే, ఒక చెట్టుకి బోరాన్ శాతం ఉండకపోతే కాయ రాలిపోతూ ఉంటుంది. ఆ యొక్క చెట్టు చూపిండి ఒకసారి, ఆ చెట్టు చూడండి ఒకసారి. ఆ చెట్టు రాలిపోవడం కారణం ఏంది? బోరాన్ సరిగా లేకపోవడం వల్ల, కాల్షియం న్యూట్రియంట్ సరిగా ఉండక ఇవ్వకపోవడం వల్ల ఆ కాయలు మొత్తం రాలిపోవడం జరిగింది. అలా రాలిపోవడం మనకి రైతుకు ఎటువంటి లాభం రాదు. అది కూడా ఓపెన్ చెప్తున్నాను. చేసే పని నెగ్లెక్ట్ చేయకుండా క్లారిటీగా చేస్తూ ఉంటే మనకి యూజ్ చేస్తూ ఉంటే మెడిసిన్స్ అనేది మనకి కరెక్ట్గా ఇస్తే మనకి అన్ని రకాల పూత కాపు కూడా ఆగడం జరుగుతుంది. మనకి నెగ్లెక్ట్ చేస్తే అక్కడ రాలిపోవడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఈ కాయలు ఉన్నాయి మనకి, ఈ కాయలు ఏం చేస్తాయి మనకి సగం సగం ఫిఫ్టీకి ఫిఫ్టీ పర్సెంట్ రాలిపోయినాయి. దేనికి కారణం అంటే బోరాన్ కాల్షియం స్ప్రేయింగ్ చేయకపోవడం. రైతులు ఎలాగంటే ఎలా చేయాలో కూడా తెలియకపోవడం పాపం. అంటే రైతులు కొంతమంది తెలుసు అవగాహన ఉంది, కొంత తెలియకపోవచ్చు. సో ఎలా చేయాలంటే మనకి ఏదైనా సరే కాల్షియం పర్పస్ కానీ కాయ రూపం కానీ పూత విషయం కానీ ఏదైనా స్ప్రేయింగ్ చేయాలనుకుంటే ఈ పై భాగం నుంచి చివరి ఈ పై భాగం నుంచి ఒక ఛార్జింగ్ పంపుతో కానీ పెద్ద పంపు అయినా కానీ ఏదైనా కానీ ఒక స్లో మాదిరిగా, అంటే కొంచెం స్పీడ్ కాకుండా స్లో మాదిరిగా ఓన్లీ ఆ పై భాగం నుంచి కింది భాగం దాకా డ్రించింగ్ అంటే స్ప్రేయింగ్ చేసే మాదిరి చేయండి, అంతే చాలు మనకి. అది ఒక పూతలో పురుగున్న పోయింది మనకి లోహాకింగ్తో. అలాగే కాల్షియం న్యూట్రియంట్ అంటే కాల్షియం బోరాన్ రెండు లిక్విడ్ అని చెప్పా కదా మీకు, అది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ ఎంఎల్ అయితే తీసుకోవాలి అది. సో రెండు కలిపేసి మీరు వాడుకుంటే కాయ ఏదైనా వంకరగా ఉన్నా కూడా అది కాయ సరిగా స్ట్రైట్గా అవ్వడానికి ట్రై చేస్తుంది మనకి, యూజ్ అవుతుంది మనకి. అలాగే షైనింగ్ పర్పస్గా, అలాగే ఈ కాయ రాలికో రాలిపోకుండా గోధుమ కరుచు రాలిపోకుండా పనిచేస్తుంది మనకి. ఇవన్నీ కూడా ఇక్కడ మందులు కావండి, మహారాష్ట్ర నుంచి మనం తెప్పడం జరుగుతుంది మందులు కూడా. అది కూడా ఓపెన్ చెప్తున్నాను, తొందరగా స్పీడ్గా మీకు రావాలని కూడా డెలివరీ స్పీడ్గా అవ్వదు, మినిమం ఒక టైం అంటూ పడుతుంది మనకి, ఒక రెండు మూడు రోజులు యాడ్ అవుతుంది మనకి. అంటే స్పీడ్గా పక్కన అంటే పక్కన దొరకని మందులు కావండి, మహారాష్ట్ర నుంచి తెప్పడం జరుగుతుంది ఆ మందులు కూడా వచ్చేసి. సో ఇంకో విషయం చెప్పడానికి మీకు చెప్పా కదా మీకు, లోహాకింగ్ వచ్చేసి మనకి దేనికి పూతల పురుగుకే నివారణ పొందడానికి, కేవలం పురుగుకే, కేవలం ఎటువంటి పురుగు అయినా ఏదైనా కీటకనాశనం ఏదైనా కూడా పోయిద్ది మనకి. అలాగే మనకి కాల్షియం బోరాన్ వచ్చేసి మనకి కాయ రాలిపోకుండా బోరాన్ శాతం అలాగే కాల్షియం శాతం ఎక్కువగా చెట్టుకి ఇవ్వడా ఇవ్వడానికి ట్రై చేస్తుంది మనకి. ఓకే మరి ఉంటాం మరి, ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఉంటాం మరి, బాయ్ అండి.